Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నది common sense Telugu YouTube channel. గత వీడియోకి కంటిన్యూషనే ఈ వీడియో. టాపిక్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ సృష్టిలో నక్షత్రాలు, గ్రహాలు, భూమిపై ఉండే జీవాలన్నిటి మనుగడకు శక్తి కావాలి అనుకున్నాం కదా. అంటే యంత్రాలు నడవాలన్నా వేడి కావాలి. ఆ వేడికి ఇంధనం వివిధ రూపాలలో ఉంటుంది. జీవాలన్నిటికీ కూడా వేడి కావాలి. ఇంకా ఆహారం, గాలి, నీరు వీటన్నిటిని శక్తిగా మార్చుకుంటాయి. అందుకే మన పూర్వీకులు సూర్యుడిని కూడా దేవుడిగా కొలవడం ప్రారంభించారు. శక్తి ఏ రూపాలలో ఉన్నా వీటన్నిటికీ మూలాధారాన్నిచ్చే శక్తి ఒక్కటే. ఆ శక్తినే మనం దేవుడు అనవచ్చు. ఈ భూమిపై ఏ జీవైనా తనకున్న సెన్సెస్ ద్వారా ఏ విషయాన్నైనా తెలుసుకోగలుగుతుంది. కానీ మనిషి మాత్రమే తన సెన్సెస్తో పాటు భాషను కూడా వాడుకున్నాడు. అంటే భూమి, ఆకాశం, చెట్లు, జంతువులు, పక్షులు అన్నిటికీ పేరు పెట్టారు. కొన్ని వేల లైట్ ఇయర్స్ దూరంలో ఒక గ్రహాన్ని కనుగొంటే దానికి కూడా ఒక పేరు పెడతారు. మనుషులు ఐడెంటిఫికేషన్ చేసుకోవడం కోసం మాత్రమే వీటికి పేర్లు పెట్టారు. అలాగే దేవుడికి కూడా పేర్లు పెట్టారు. ఎన్నో రకాల జీవుల్ని సృష్టించిన దేవుడు ప్రతి జీవికి ఒక ప్రత్యేకతని ఇచ్చాడు. కొన్నింటికి మంచి గొంతునిస్తే కొన్నింటికి పసిగట్టే శక్తినిచ్చాడు, కొన్నింటికి మంచి దృష్టినిచ్చాడు, మరికొన్నింటికి ఐకమత్యాన్ని ఇచ్చాడు. అలాగే మనిషికి ఆలోచన జ్ఞానాన్ని ఇచ్చాడు. దేవునికి అన్ని జీవులు సమానమే. కొన్ని వేల సంవత్సరాల క్రితం వ్రాయబడిన పురాణాలు, ఇతిహాసాలలో భక్తులకు దేవుడు దర్శనం ఇవ్వడం, వాళ్ళకి వరాలు ఇవ్వడం, వాళ్ళింటికి చుట్టాలు వచ్చినట్టుగా వచ్చి కొద్ది రోజులు ఉండి వెళ్ళటం, ఇలాంటి కథలు చదివాం. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో అన్ని ప్రాంతాలలో దాదాపుగా ఇలాంటి కథలే ఉంటాయి. అందువల్ల మన మైండ్లో దేవుడు మనిషి రూపంలో ఉంటాడని బలంగా నాటుకుపోయింది. దేవుడు సృష్టించిన ఎన్నో కోట్ల జీవులలో మానవజాతి కూడా ఒకటి. అంతే, అంతకు మించి మరింక మనకి ఏ ప్రత్యేకత లేదు. మానవజాతి ఆవిర్భావం నుండి ఇప్పటి వరకు ఒక గొప్ప జోకు ఏంటంటే అది దేవుడు మనిషిగా పుట్టడం. మనం దేవుడిని కొన్నాళ్ల పాటు ద్వేషించినా ఆయనకి ఎంత మాత్రం ఆగ్రహం కలగదు. మనం కొన్నాళ్ల పాటు ఆరాధించి భక్తి పారవశ్యంలో మునిగిపోయినా మనపై ప్రత్యేకంగా ప్రేమ ఏమీ కలుగదు. ఆయనకి ఏ రాగద్వేషాలు ఉండవు. మనల్ని సృష్టించింది ఆయన్ని కొలవడం కోసం కాదు, మనతో కీర్తించుకోవాలనే కోరిక ఆయనకి అసలే ఉండదు. మన కర్తవ్యాన్ని ధర్మ మార్గంలో ఆచరించేవారే నిజమైన దేవుని భక్తులు. వాస్తవానికి మనం ఎవరం కూడా దేవుడున్నాడనే నిజాన్ని నమ్మటం లేదు. అలా నమ్మి ఉంటే మనం ఏదైనా తప్పు చేసే ముందే దేవుడు గుర్తుకు వస్తాడు. మనం చేసే పని వల్ల ఏ జీవికైనా హాని జరుగుతుందని తెలిసి ఎవరైతే ఆ పని చెయ్యరో వాళ్ళు మాత్రమే దేవుడున్నాడని నమ్ముతున్నట్టు. అసలు దేవుడిని ఇందాకటి నుంచి ఆయన ఆయన అంటున్నాను కదా, దేవుడు మనిషిగానే పుట్టలేదంటే ఆయన ఆవిడ ఏంటి? దేవుడంటే అనంతమైన శక్తి. శక్తి ఉన్న ప్రతి చోట దేవుడు ఉన్నట్టే. దేవుడు is equal శక్తి.
ఆ శక్తికి పేర్లు కానీ రూపాలు కానీ ఏమీ ఉండవు.
దేవుడు ఒక గొప్ప ఇంజనీర్. ఎందుకంటే ఇన్ని రకాల జీవుల ఆకారాలని డిజైన్ చేశాడు. ప్రకృతిలోని ప్రతి వస్తువుని డిజైన్ చేశాడు. ఈ ప్రకృతి అంతా నిత్యనూతనంగా ఉండడం కోసమే జనన మరణాలను సృష్టించాడు. కాదు, ఇదంతా సైన్స్ అనుకున్నా విశ్వంలో జరిగే యాక్షన్స్, రియాక్షన్స్ అన్నీ దేవుడి ద్వారానే ప్రోగ్రాం జరగబడ్డాయి. వాటన్నిటి గురించి పరిశోధించి తెలుసుకునే శాస్త్రాన్నే మనం సైన్స్ అంటున్నాము. ఇంకో లక్ష సంవత్సరాల తర్వాత కూడా మనం సైన్స్ గురించి తెలుసుకున్నది గోరంత మాత్రమే. తెలుసుకోవాల్సింది అనంతమైనదే ఉంటుంది. సైన్స్ ప్రకారం ఒక పరమాణువులోంచి సృష్టి ఆవిర్భావం జరిగింది అంటుంటారు కదా. మరి ఒక పరమాణువులో ఈ అనంత విశ్వం యొక్క ద్రవ్యరాశి ఇమిడి ఉండడం ఎలా సాధ్యమవుతుంది? అసలు ఏమీ లేని ఈ శూన్యంలో పరమాణువు ఎక్కడి నుంచి వచ్చింది అని ఆధ్యాత్మికవేత్తలు అంటుంటే, నాస్తికులు, సైంటిస్టులు ఈ సృష్టి మొత్తం దేవుడు సృష్టిస్తే మరి దేవుడిని ఎవరు సృష్టించారు అని ప్రశ్నిస్తున్నారు. ఇలా మనం మొట్టమొదటి నుండి ఆలోచించడం ప్రారంభిస్తే సైన్స్ కూడా దేవుడిలోని అంతర్భాగమే అనిపిస్తుంది. మనం దేవుడిని ఆరాధించి ప్రార్థిస్తూ భక్తి శ్రద్ధలతో జీవితాన్ని గడిపితే మనకు స్వర్గప్రాప్తి వస్తుందని అంటారు కదా. మనం స్వర్గానికి వెళ్ళి ఏం చేస్తాం? అక్కడ సర్వసుఖాలని అనుభవిస్తాం. ఇలాగే ఎప్పుడూ ఉంటే స్వర్గం కూడా బోరు కొడుతుంది. సుఖాలని ఎంజాయ్ చేయాలంటే కొన్ని కష్టాలు కూడా ఉండాలి. లేదంటే ఆ సుఖాలలోనే కష్టాలను వెతుక్కోవలసి వస్తుంది. అలా కొన్నాళ్ళకి స్వర్గం కూడా నరకంలా మారుతుంది. వెలుతురు యొక్క విలువ తెలియాలంటే చీకటి కూడా ఉండాలి కదా. కాబట్టి మరణానంతరం జరిగే విషయాలపై మనం ఏమీ ఆలోచించక్కర్లేదు. జననం, మరణం ఇవి మాత్రమే నిజాలు. వీటి మధ్యలో మనం ఏం చేశామన్నదే ముఖ్యం. మనం పుట్టాక మన కుటుంబానికి, మన ప్రాంతానికి, మన దేశానికి లేదా మానవ జాతికి మనం ఎంతవరకు ప్రభావం చూపించాము అన్నదానిపైనే చరిత్ర మనల్ని గుర్తుపెట్టుకుంటుంది.
ఈ వీడియో మీకు ఇంట్రెస్ట్గా ఉండవచ్చు లేదా బోరింగ్గా అని అనిపించవచ్చు. ఏది ఏమైనా ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళందరికీ thanks. నా ఈ విశ్లేషణ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. మీ విలువైన సలహాలు, సూచనలు, అభిప్రాయాలు కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని కోరుకుంటున్నాను. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.